పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా తండ్రి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించవయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా, అలసిపోయిన మా శరీరాలకు మంచి నిద్రను అనుగ్రహించి ప్రభువా తండ్రి, పరిశుద్ధ దేవా, నీ కృపలో భద్రపరిచావు, నీకు వందనాలయ్యా. వేకువ జామున మెలకువనిచ్చావు యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువ. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ తండ్రి క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభు. రాత్రికాల సమయంలో ప్రభువ నీ యొక్క కాపుదలనిచ్చినందుకు నీకు వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో ప్రవేశించడానికి నువ్వు చూపిన కృపను బట్టి, కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో చేయుచున్న పనులు అన్నింటిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం ప్రభువ. మంచి ఆలోచన, మంచి జ్ఞానము, మంచి వివేకమును అనుగ్రహించి ప్రభువ, మేము దేవాతని ఉదయకాల సమయం గడపటానికి నీ కృప చూపించండి అయ్యా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దేవాతని వారి యొక్క పనులను దేవాతని కొనసాగించడానికి జ్ఞానమును, తెలివిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి, వారిని ఉద్యోగంలో స్థిరపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవా, నీ స్తోత్రములు ప్రభా. ప్రయాణాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. వాహనాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాం దేవా తండ్రి. నీ కృప చూపించండి అయ్యా తండ్రి. పరిశుద్ధ క్షేమకరంగా వారి గమ్యస్థానాలు చేరటానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు ప్రభువా. కృపగల దేవానికి వందనాలు తండ్రి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలను అందరినీ జ్ఞాపకం చేసుకుని దేవా తండ్రి, వారికి కావలసినటువంటి దేవాతని జ్ఞానమును, వివేకమును అనుగ్రహించండి ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవాని స్తోత్రములు. ఎటువంటి తప్పిదములు, ఎటువంటి పొరపాట్లు ప్రభువ జరగకుండా మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయమంతా క్షేమముగాను ఆరోగ్యకరముగాను ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా. నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో మేము చేయబోయే పనులన్నింటిలో నీ కాపుదల, నీ కృప, నీ కనికరము దయచేయండి దేవా. నీ స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృప కనికరము ప్రతి ఒక్కరిపైన ఉంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.